Happy birthday. తల్లి అది వైట్ లేకపోతే పర్పుల్ పర్పుల్. హలో, మీరే ఫస్ట్. 1 గంట అయిందా టైము? ఏది తిరుగు నువ్వు ఫస్ట్. ఎంత అయింది చెప్పు ఫస్ట్.
6.
ఎంతకు వస్తానన్నావు నువ్వు? ఎంతకు వస్తానన్నావు?
బస్ మిస్ అయింది.
ఏంటి 6 గంటల బస్ కోసం waiting?
Happy birthday to you, happy birthday to you.
నాకు వడ్డానం కావాలి.
తెలుసు కిడ్నీ డీలర్ ఒకరు తెలుసు. కిడ్నీ 2 సంవత్సరాలు పని చేసినావు కొని. అక్క మీ ఆయన కొనిచ్చిండా నీకు? ఇచ్చిండు. లేకపోతే ఎప్పుడు
ప్లీజ్
వేరే చోట ఇన్వెస్ట్ చేసుకో.
Hi hello, welcome back to another vlog. మా చిన్ని కన్నయ్య పుట్టేసి అప్పుడే 10 సంవత్సరాలు అయిపోతుంది. ఇవాళ ఈ వ్లాగ్ లో మీకు ఏం ఉండబోతుందో అర్థమయ్యే ఉంటుంది కదా ఈ పాటికే. ముందు రోజు ఈవినింగ్ మా ఇంటి దగ్గరలో ఉండే ఎడేకా షాపింగ్ అయితే వెళ్ళాము చాక్లెట్స్ కొనటానికి. స్కూల్ డే రోజు పడటం వల్ల స్కూల్లో కూడా చాక్లెట్స్ పంచే ప్రోగ్రామ్ ఉంది ఈసారి బర్త్డేలో. ఇంకా బర్త్డే వచ్చేసి ఫ్రైడే పడింది. ఫ్రైడే ఈవినింగ్ అయితే మా ఫ్రెండ్స్ ని కూడా ఇన్వైట్ చేసాము. ఇంకా యశు వాళ్ళ క్లాస్మేట్స్ ని అయితే సాటర్డే బౌలింగ్ కి ఇన్వైట్ చేసాము. సో వన్ డే మా ఫ్రెండ్స్ తోని, వన్ డే వాళ్ళ ఫ్రెండ్స్ తోని డిఫరెంట్ డిఫరెంట్ గా పార్టీని అయితే ప్లాన్ చేసాము. So let's get into the video.
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you.
4కి లేచిపోతున్నాను.
లేసాను, మళ్ళీ పడుకున్నాను. లేదని.
లెక్కు కేక్ కట్ చేయాలి. 6.
అమ్మా
పాడాలి.
పాడు, అప్పుడే కట్ చేస్తాను నేను.
మరి రన్నింగ్ కదా పాడాలి.
నేను పాడతాను.
Happy birthday you, happy birthday.
Happy birthday to you, happy birthday to you. అన్నికి పెట్టు తీసి.
అంత పెద్దది కాదు, చిన్న మొక్కది.
చిన్న ఒకటి వస్తాయి.
Happy birthday.
ఇంగో.
అవి పైన తీర్చేస్తానే పైన చిన్నపిల్లలు పైన.
Happy birthday.
Thank you.
Gift open చేయి. బాగుందా?
ఎప్పుడు వచ్చింది?
Happy birthday Yashu, happy birthday, happy birthday Yashu బాబు. ఏమన్నా మాట్లాడరా? హలో చెప్పు నా సబ్స్క్రైబర్స్కి.
హలో.
ఎలా ఉన్నారు అందరూ అన్నాడు.
ఎలా ఉన్నారు అందరూ?
నోట్లో తీయదు ఫస్ట్, నోట్లో తీయ. ఇప్పుడు మాట్లాడు.
హలో, ఎలా ఉన్నారు అందరూ?
అడ్వాన్స్గా హ్యాపీ దివాళీ చెప్పు.
అడ్వాన్స్గా happy Diwali.
Bye bye.
Bye bye.
బర్త్డేకి నేను ఏం స్పెషల్స్ చేశానో ఒకసారి చూసేద్దామా? This sambar. ఒక అమ్మాయి, అదే మా ఫ్రెండ్ ఒక్క అమ్మాయి మాత్రమే వెజ్, సో తన కోసమని సాంబార్. ఇంకా పొటాటో ఫ్రై. ఈ స్టైల్లో ఫ్రై చాలా బాగుంటుంది, నాకైతే చాలా చాలా ఇష్టం. ఇంకా ఇది వచ్చేసి యశు కామ్గుండు.
పేలిపోద్ది పేలిపోద్ది, వదిలే.
ఇది వచ్చేసి ఎగ్ కర్రీ. నేను డార్క్ రెడ్ ఆనియన్స్తో చేశాను కర్రీ, సో అందుకే కొంచెం డార్క్ వచ్చింది, టేస్ట్ చాలా బాగుంది. ఈ ఎగ్స్ డిఫరెంట్గా ఎందుకున్నాయంటే ఇవి ఫ్రై చేశాను ఆయిల్లోని, ఇవి మళ్ళీ ఎగ్స్ సరిపోవేమో అని చెప్పి ఇవి మళ్ళీ బాయిల్ చేసేసాను, అందుకు కలర్ డిఫరెన్స్ వచ్చేసింది. But that's okay. ఇంకా ఇది వచ్చేసి మన ఫేవరెట్ ఫిష్ ఫ్రై. ఇంకా ఇది వాటర్ గ్లాసెస్, ప్లేట్స్. ఇంకా ఇది వచ్చేసి చికెన్ కర్రీ. ఇది వచ్చేసి ఫిష్ పులుసు. సో <laughs> అవి స్పెషల్స్.
పొద్దున్న నుంచి అసలు ఏం తినక ఆకలేసేస్తుంది. ఒక బనానా తిన్నాను మార్నింగ్ నుంచి, మళ్ళీ ఇదే యాపిల్.
మోసం చేసావు, మమ్మల్ని మోసం చేస్తావని చెప్పి మాలో 20 సంవత్సరాలు.
ఆరెంజ్ దివ్వమ్మ దిశమ్మ ఎదురా తల్లి, అది ఇవ్వు, వైట్ ఇవ్వు, లేకపోతే పర్పుల్ ఇవ్వు. పర్పుల్
మమ్మీ చేసింది.
ఎవరిచ్చారా?
బాబా
ఏ బాబాయ్ వాళ్ళు?
జోషి బాబా. పర్లేదు.
Hello, wie geht's? Sehr gut.
Bitte schön. Vorsicht. Vorsicht. Alles Gute zum Geburtstag. Bitte.
ఎవరు రాలేదు, మీరే ఫస్ట్.
అయ్యో అయ్యో.
అట్లా
హాయ్.
ఇలా వచ్చారు.
సేమ్ అదే క్వశ్చన్ నేను రాగానే ఏది అని అడుగుతున్నా.
నంబర్ 3. ఒంటి గంట అయిందా టైము? ఏది తిరుగు నువ్వు ఫస్ట్. ఎంత అయింది చెప్పు ఫస్ట్.
6.
ఎంతకు వస్తానన్నావు నువ్వు?
బస్ మిస్ అయింది.
ఎంతకు వస్తానన్నావు?
అదే కదా బస్ మిస్ అయింది.
ఏంటి 6 గంటల బస్ కోసం వెయిటింగా?
కనిపిస్తుంది.
పొద్దున మా ఆయన స్వీట్ పొటాటో పెట్టి పెట్టిండి, వచ్చిన తర్వాత పండగ చేసుకోవచ్చు అని. ఏంటిది మళ్ళీ
సాంబార్.
అరే మొన్న పప్పు చారు 3 రోజులు తిన్నా, మళ్ళా మా ఆయన 3 రోజులు తినిపించాడు.
మరి ఇంకేం చేయను నేను చెప్పు.
ఓకే నేను తింటాను, నాకు పప్పు చారు ఇష్టం.
ఎక్కువ పంచదార వేసి టీ పెట్టాను. స్వీట్ లవర్స్ గప్చుప్గా తినేస్తున్నారు, కానీ స్వీట్ తినలేని వాళ్ళు మాత్రం ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఆ టీని ఎలా అయినా సేల్ చేస్తున్నాం మేమైతే, ఆ పనిలో ఉన్నాము. తాగు. నీ రియాక్షన్.
ఎలా ఉంది?
ఇందులో ఏదో వేసారు.
ఇలాచీ నాని, ఇలాచీ కదా, కార్డమం.
Also dafür haben wir Du, ich, sie.
ఇలాచి.
ఏదో ఉంది ఇందులో.
ఫ్రెష్ మిల్క్ కాదు అది, స్టోర్డ్ మిల్క్. మనకి పాస్చరైజ్డ్ మిల్క్ ఉంటాయి కదా.
నాకు దాంతో పెద్ద తేడా తెలియదు కానీ ఏదో ఉంది.
కొంచెం షుగర్ ఎక్కువ ఉంది. రెండు మిల్క్లు మిక్స్ చేసి చేసా. హోల్ మిల్క్, ఫ్రెష్ మిల్క్, అంతే తేడా. ఓవర్గా వేస్తాను మిల్క్, షుగర్ ఓవర్గా వేస్తాను, అంతే తేడా, ఇంకేం లేదు.
కొంచెం ఎక్కువ టేస్ట్ బాగుంది, నాకు నచ్చింది. చాలా నేను ఏదో.
Hello, welcome.
Hi bro, చాలా రోజులైంది, ఎలా ఉన్నావు? బాగానే నువ్వు? Good good.
Hi hi. ఏ స్నేహ, హెల్ప్ చేసేస్తా స్నేహ నీకు. దా స్నేహ, నువ్వు రా, నువ్వు లోపలికి రా ఫస్ట్ రా, నీకుందిరా. 5 అంటే 6కి వస్తారు, 3 అంటే 5కి వస్తారు. ఏం పిల్లలు అబ్బా మీరు. ఇక్కడ కాదు, కొంచెం ఇటే తీసుకెళ్తే ఉన్నాడు.
ఇవాళ ఏం వండలేదు, ఇంట్లో కూడా ఓపిక లేక.
కేక్ అది చాలా బాగుంటది తెలుసా?
మీది మరీ మరీ నాకు అదే కావాలని
కొంచెం తెచ్చారు, బాగుంటది ఆ కేక్ చాలా.
ఫిదా అయిపోయాను నేనైతే. హాల్లోకి.
ఇది ఇక్కడనే ఓపెన్ చేయన్నా లేకపోతే?
అంటే నీకు అక్కడ కంఫర్ట్ ఉంటుంది అంటే అక్కడ, లేదంటే ఇక్కడ వాళ్ళు చూడు.
వీక్ హాలిడే ఉంది కదా ఈ నెక్స్ట్ వీక్, అప్పటి నుంచి ఆన్లైన్లో అప్లై చేస్తే ఫార్మసీకి.
అందరూ సూపర్వైజర్లు అందరూ నాతోనే.
అందరూ వాళ్ళకి తగ్గ వాళ్ళు ఈజీ జాబ్ చేసుకున్నారు. మన సౌత్ ఇండియన్స్ ఉంటారు.
నేను ఇవాళ వేసుకుందాం అనుకున్నా, ఐరన్ చేసేది
ఉంది.
వాటిల్లో రెండే రెండు కష్ట జాబులు ఏంటంటే మధ్యలో ఉండేది ఇంకోటి మన
ఇది లేదు.
ఇవన్నీ ఇండియా నుంచే తెప్పించినావా?
మా చెల్లి కొన్నా.
ఆ ట్రక్ లో లోడ్ చేయడం బ్రో, ఎప్పుడు వస్తూనే ఉంటాయి బ్రో.
నీ ఫ్యాన్ మీద ఫ్యాన్ వేసుకో.
ఇండియాలో నువ్వు ఇప్పుడు
ఏ, ఇది కాంబినేషన్. రేయ్. ఓరి నీ
అబ్బాయి ఎవరో అబ్బాయికి అమ్మాయి ఉన్నది కావాలి కావాలి.
దా, చెప్పు చెప్పు చెప్పు.
రీసెంట్ గా కావాలని అడుగుతున్నావా?
నేను మా మరదలు చెప్తా కానీ నాకు తెలియలేదు. 3 మంత్స్ తర్వాత మామగారు మా ఫ్యామిలీలో మీకు పిల్లలు చూస్తున్నారని.
అది వచ్చేసరికి మాకు పోతుంది. ఇప్పుడు స్టార్ట్ అయింది. పాజ్ అవుతుంది.
సాయి.
కింద ఉంది చూడు, pause.
ఇదేనా?
అక్కడ అక్కడ.
ఇదా?
ఆ.
ఓకే, అదే.
బాబు, నువ్వు బ్యాచులర్ కాదు, మీ ఆవిడ ఇక్కడ ఉంది.
వెళ్ళు భయ్యా.
ఏంది?
మా
ఏం చేస్తున్నారు? ఫోటో చేస్తున్నారా? మీరు స్టార్ట్ చేయండి, ఇంకేంది?
ఇక్కడ రావాలి ప్లేస్ ఇది ఇక్కడ.
వెళ్ళు వెళ్ళు భయ్యా.
వీడియో తీస్తున్నా నేను అదే కదా.
వెళ్ళు, నేను తీసా. మీ ఆవిడ పక్కన నుంచో పోయి వెళ్ళు.
వచ్చి మాట్లాడు ఇక్కడికి.
భయ్యా, నీ ఫోన్లో ఏంటి అంత తెల్లగా వస్తుంది? నీ ఫోన్లో
ఇది అంతే.
Happy
birthday to you, happy birthday to you, happy birthday to you Namna, happy birthday to you, may God bless you.
Mummy first.
అమ్మ కుట్టి, అమ్మ కుట్టి.
దిశాకు పెట్టావా? నీకు పెద్ద పీస్ చూడు, నీకు పెద్ద పీస్ చూడు.
సరే, పట్టుకుంది.
ఇగో మధ్యలో పెట్టావా ఇటు సైడ్?
చిన్నది, చిన్నది, చిన్నది. పక్కన కూర్చోవచ్చు కదా నువ్వు.
ఓకే ఓకే, అదే అనుకున్నా, సరే అని చెప్పి.
Happy birthday.
పెద్దోడు అయిపోయి ఇప్పుడు.
అది ఎంజాయ్ చేయ ఎవరికి.
అంటే నేను
మొత్తం డీఫ్రాస్ట్ అయిపోతే ఇంకా బాగుంటుంది.
మాస్టర్స్ చేస్తాను, ఇక్కడ పిహెచ్డి చేస్తాను.
మన కల్చర్ లో వచ్చింది, ఇండియా అవుతుంది కాబట్టి.
యశు, ఇటు చూడు, యశు.
మ్యాచింగ్ చేశారట్రా?
ఏ, నువ్వు కొంచెం రంజిత్, కొంచెం బ్యాక్ వెళ్ళు, నీ షాడో ఆమె పక్కన. యశు,
ఇటు సైడ్ ఇద్దరు ఇద్దరు ఇటు సైడ్ చూడండి.
అరే, ఇప్పటి వరకు ఎవరి దగ్గర ఉండలే, ఉంది ఇప్పుడు.
కాదు, బాబా మరదలు ఇద్దరు సేమ్ కలర్.
ఇటు సైడ్ చూడు రంజిత్, నువ్వే కింద చూస్తున్నావు ఫోటో. నాది నైట్ మోడ్ కదా, 1 సెకండ్ పడుతుంది. కలపకరా.
Sehr gut.
నవ్వుతున్నావా?
Bachelors, please come on to the dais.
ఇద్దరు ఒకసారి వెళ్తే బాగోదు.
బాగోదు. నిజమే.
అందరికన్నా సినిమా హీరోలా ఉన్నావు. ఈ ఫోటో పెడితే ఆడిషన్ ఇస్తారు టాలీవుడ్.
ఫ్యాన్ ఫాలోయింగ్ వస్తుంది మళ్ళీ.
ఒకసారి కూర్చో, ఒకసారి కూర్చో. ఒకసారి కూర్చో.
వాడికి ఇష్టం ఉండదు, సమస్య లేదు. ఇప్పుడు నేను మొదలు పెట్ట.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. అది నీకే చెయ్యలేదు.
ఎక్స్ప్రెషన్.
ఓకే.
Thank you.
ఆగరా, ఇప్పుడు ఆగు.
ఈమె కూడా అట్లనే చేస్తుంది. తినేటప్పుడు తీయాలి కదరా.
ఇంకా కేక్ తింటున్నప్పుడు మా ముచ్చట్లు వింటే గనక మీరు అవాక్ అయిపోతారు గ్యారంటీగా. ఆ ఫారెన్ అమ్మాయి ఎవరిని పెళ్లి చేసుకుంటుందో మనకు తెలియదు, కానీ ఎవరిని చేసుకున్నా సరే ఈ మాట మాత్రం అడగమని ట్రైనింగ్ ఇస్తున్నాము. పెళ్ళైన వెంటనే ఇలాంటి డైలాగ్ అడిగితే మాత్రం ఖచ్చితంగా లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది వాళ్ళ ఆయనకి. ఆ ట్రైనింగ్ ఏంటో ఒకసారి చూసేయండి మీరు కూడా. గట్టిగా.
ఎలిని లౌట్.
Wait, please, please,
please.
అరవకురా, నువ్వు అరిస్తే వినిపించదు ఇక్కడ.
ఏవండి?
ఏవండి?
నాకు వడ్డానం కావాలి.
నాకు వడ్డానం కావాలి.
ఓకే.
I forgot again.
పావు గంట ప్రిపరేషన్ తర్వాత మా వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిహార్సల్ అయితే చేస్తున్నాము. Wait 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 ఎలిని.
రేపు పొద్దున ఎప్పుడు పోదాం మనం?
చూడు.
ఇటు చూడు.
ఉందిరే పెళ్ళి.
బాగా ట్రైనింగ్.
చింత చింత.
నేనే ఇచ్చా. నాకు వడ్డాణం.
అయ్యో బాబు.
30 లక్షలు అంటే
50 లక్షలు.
నాకు కిడ్నీ డీలర్ తెలుసు సాయి, కిడ్నీ డీలర్ ఒకరు తెలుసు.
కిడ్నీ అమ్మితే లక్ష వస్తుంది.
1,80,00,000 ఉన్నాయి అవి.
కిడ్నీ అమ్మితే లక్ష.
అన్ని అమ్మేస్తారా? కళ్ళు, కిడ్నీలు, లివరు.
సౌండ్ ఏం రాదు బయటికి.
మనీ ఎవరు మాట్లాడు.
నీకు కొనిచ్చిండా మీ ఆయన? బాబు
దేనికి సపోర్ట్ చేస్తావే?
2 సంవత్సరాలు పని చేసినావు కొని.
సపోర్ట్ చేస్తావే?
అక్క మీ ఆయన కొనిచ్చిండా నీకు? ఏం బాబు?
ఇగో.
ఇద్దరు పిల్లలు
ఎంత అవుతుంది మహా అయితే.
శాంక్షన్ అయింది.
అవును. ఇది పెడతా, ఇది పెడతా.
అది కాదు, నువ్వు 1,80,00,000 కొనిపిస్తావు అంటే ఇప్పుడు ఇప్పిస్తాం మేము.
2 లక్షలు పెడతాం.
కాదు కాదు, ఆగండి, ఆగండి. ఆయన కటార్ పోతుండు, ఆడ తీసుకురమ్మను. కటార్ పోతుండు, కటార్ తీసుకురా. బెల్ట్ బాంబు నా బిడ్డకి తీసుకో.
అబ్బా, తన బిడ్డకైతే చిన్నదా.
బిడ్డకి, ఆ చిన్న బిడ్డకి తీసుకోవాలి.
ఫస్ట్ నేనా?
ఫస్ట్ ప్రస్తుతానికి.
ఛీ.
That's not useful.
Slowly.
దేనికి? ఏం యూజ్ చేసుకోవడానికి?
ఎందుకు, నువ్వు కాదు కదా.
I don't
Belt, gold belt. Appaji, Appaji gold belt.
వడ్డానం కొనమని వాళ్ళ ఆయన కోసం మేము ఇచ్చిన ట్రైనింగ్ అయితే మగవారు అందరికీ అప్లై అయిపోయింది. ఇక్కడ ఆడవాళ్ళందరూ కలిపి దెప్పడం మొదలు పెట్టాము.
గాడు చేసి వచ్చిండు, లేకపోతే ఎప్పుడు
లేకపోతే నువ్వు కొనిస్తావు.
ఆలోచిస్తుంటారు.
ఉంది ప్రియా.
క్రేజీ.
కొంటావు కదా?
డైమండ్స్ అడుగు.
వీడియో సాక్షిగా.
డైమండ్ ఇన్వెస్ట్మెంట్ కాదు, గోల్డే కావాలి.
మొత్తం ఈ 4.5 years invest వేరే చోట ఇన్వెస్ట్ చేసుకుంటా, నాకు వేరే కవర్ అయితే నేను అది ప్లాన్ చేసుకున్నాను.
Smile please. ఆల్మోస్ట్ టైం పావు తక్కువ 4 అవుతుంది. అంటే సాయంత్రం అనుకుంటున్నారేమో, అస్సలు కానే కాదు. మా బర్త్డే సెలబ్రేషన్స్ ఈ విధంగానే ఉంటాయని మీరు ఆల్రెడీ ట్యూన్ అయిపోయి ఉంటారు కదా మా ప్రీవియస్ వీడియోస్ చూసి. తెల్లారింటి 4 వరకు కూర్చొని మాట్లాడుకున్నాము. ఇదిగోండి మళ్ళీ మా మొదటి వికెట్, ఇంకా రెండో వికెట్ మా ఆయన. నేను అనుకుని కాలేసుకుని పడుకున్నావు కనుక చూసుకో. ఇప్పుడే పావు తక్కువ 4 చూపించి మళ్ళీ 12 పావు చూపిస్తుంది ఏంటబ్బా అనుకుంటున్నారేమో. ఇదంతా కూడా నెక్స్ట్ డే మార్నింగ్. అంత లేట్గా పడుకొని త్వరగా ఎక్కడ లేస్తాం చెప్పండి. తెరిచి చూసేటప్పటికి టైం వచ్చేసి 10:30 అయింది. ఇంకా కూర్చొని ముచ్చట్లు పెట్టుకునేసప్పటికి 12:30.
కేజీ
పిజ్జా.
ఏమి మనవా?
కింద పెట్టుకోవాలి. అది
టాకో అనాలి, టాకో అని ఇలా తిప్పి పెట్టాలి.
తీసుకో.
బాయ్.
బాయ్.
అన్నీ తనతోనే మొయ్యిస్తున్నా అని తెలుస్తుంది.
నేను
Bye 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 bye. Birthday next day వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేసాము. అది కూడా ఇంటికి కాదు, బౌలింగ్ సెంటర్కి. సో అక్క ఎందుకు అక్క 2-3 డేస్ నుంచి వీడియోస్ పెట్టట్లేదు అని చాలా మంది కమెంట్స్లో అడుగుతున్నారు కదా. ఈ సెలబ్రేషన్స్లో మునిగిపోయి తేలుతున్నా నేను, అందుకోసమే ఒక 4-5 డేస్ వీడియోస్ అనేవి రాలేదు. సో ఇది రీజన్ అన్నమాట. Germany వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు బర్త్డే రోజే మేము సెలబ్రేషన్స్ పెట్టేసుకుంటున్నాము. అది కూడా వీళ్ళ ఫ్రెండ్స్తోని ఇంకా మా ఫ్రెండ్స్తోని. సో అదంతా కూడా మెస్సీ అయిపోతుంది. సో ఈసారి అందుకే డివైడ్ చేసేసాము. బర్త్డే రోజు అంటే నిన్న మా ఫ్రెండ్స్ అందరితో చేసుకున్నాము. ఇవాళ వచ్చేసి యశు వాళ్ళ స్కూల్ ఫ్రెండ్స్ తోని ఇంకా ఇంకొక ఫ్యామిలీ వాళ్ళకి కూడా కిడ్స్ ఉన్నారన్నమాట, వీళ్ళతో జాయిన్ చేసేసాము. సింపుల్ గా చెప్పాలంటే వాళ్ళ ఫ్రెండ్స్ ని ఇంకా ఫ్యామిలీస్ ని సెపరేట్ సెపరేట్ గా సెలబ్రేషన్స్ అయితే ప్లాన్ చేసాము.
నేనే అయ్యా.
అలాగే. ఆ జర్మన్ పిల్లల్ని కనుక ఇంటికి ఇన్వైట్ చేస్తే ఇల్లంతా పీకి పందిరేస్తున్నారు. అందుకే బౌలింగ్ సెంటర్ నుంచి అటు నుంచి అటే పంపించేసి వాళ్ళ సెలబ్రేషన్ అయితే అలా ముగించాము. ఇంకా తర్వాత ఒక ఫ్యామిలీని ఇన్వైట్ చేసామని చెప్పాం కదా, అందరం కలిసి రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. మా యశ్ బాబు బర్త్డే సెలబ్రేషన్ ని చూసి మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. వీడియో అంతా చూసిన వాళ్ళకైతే ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను. ఈ 20 మినిట్స్ వీడియోలోని మీకు బాగా నచ్చిన ఫేజ్ ఏంటో నాకైతే చెప్పడం మర్చిపోకండి కమెంట్ సెక్షన్లో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye, take care.